మనకి గట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మనందరికీ ఆల్మోస్ట్ మన ఇంటెస్టైన్స్ లో ట్రిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి. సో ఇవి ప్రతి ఒక్కరికి ఒక యూనిక్ అమౌంట్ లో ఈ బ్యాక్టీరియాస్ అనేది ఉంటాయి. ఎలాగైతే ఈ చేతి వేలి మీద వేలి ముద్రలు ఉంటాయో ఎవరికి వాళ్ళకి డిఫరెంట్ గా ఉన్నట్టు ఈ గట్ బ్యాక్టీరియా కూడా ఎవరికి వాళ్ళకి డిఫరెంట్ బ్యాక్టీరియాస్ వాళ్ళ శరీరంలో ఉంటాయి. సో ఇవి చాలా ఇంపార్టెంట్, మన హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన శరీరంలో ఉన్న కణాల కంటే కూడా ఇవి ఆల్మోస్ట్ 10 టైమ్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి ఆల్మోస్ట్ ఒక 2 kg body mass ని ఫామ్ చేస్తాయి. ఈ బ్యాక్టీరియా అనేది ఆల్మోస్ట్ ఒక 20 టైప్స్ ఆఫ్ ఎంజైమ్స్ అనేది మనకి ప్రొడ్యూస్ చేస్తాయి. ఇది మన ఆకలిని అండ్ లేకపోతే ఎపిటైట్ ని కంట్రోల్ చేస్తాయి. అలాగే డైజెషన్ కి అండ్ అలాగే మన ఇంటెస్టైన్ హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి, ఈ షుగర్స్ స్టేబుల్ గా ఉండడానికి, అంటే fluctuations, sudden drop, sudden spike లేకుండా, సో మన బ్లడ్ లోకి అబ్జార్బ్ అవడానికి, డైజెషన్ కి ఈ బ్యాక్టీరియా అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ గట్లో డిస్బయోసిస్ అంటారు. సో ఈ సమతుల్యంగా ఉండాల్సిన బ్యాక్టీరియా మనకి గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోవడం, ఆ బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగిపోవడం, ఈ బ్యాక్టీరియాలో కూడా డైవర్సిటీ తగ్గిపోవడం. సో ఆల్మోస్ట్ డయాబెటిక్స్ లో 30% తగ్గిపోతుంది అని చెప్పేసి ఈ స్టడీస్ అధ్యయనాల్లో తెలుస్తుంది. అంతేకాకుండా మనకి కొన్ని బ్యూటరేట్ అనే ఒక షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్, ఇది కూడా మనకి గట్లో ఈ డయాబెటిక్స్ ఉన్న వాళ్ళలో ఈ తగ్గిపోవడం ద్వారా ఈ గట్లో ఉండే కణాల మధ్యలో గ్యాప్ పెరిగిపోయి లీకీ గట్ సిండ్రోమ్ అంటారు. అంటే మనకి తిన్నది అరగకపోవడం, బాడీలోకి అబ్జర్వ్ కాకపోవడం, అలాగే ఈ గట్లో ఉండాల్సిన బ్యాక్టీరియా ఈ గ్యాప్స్ నుంచి లీక్ అయ్యి బ్లడ్లోకి వెళ్ళి మనకి ఇన్ఫ్లమేషన్, అలాగే ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మనకి డైజెషన్ స్లో అవ్వడం, ఎలాగైతే మనకి ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కంటి చూపు ఎఫెక్ట్ అవ్వడం, హార్ట్, కిడ్నీస్ ఎలా ఎఫెక్ట్ అవుతాయో ఈ స్టమక్ లో ఉండే ఈ నర్వస్ సిస్టమ్ కూడా ఎఫెక్ట్ అయ్యి వాళ్ళ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో గట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ గట్ హెల్తే ఇప్పుడు మనకి ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మన ఇమ్యూనిటీ 70% ఈ ఇంటెస్టైన్లోనే ఉంటుంది. సో గట్ ఇమ్యూనిటీ కనుక బాగుంటే మనకి త్వరగా ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే chronic conditions or inflammation or chronic diseases కూడా మనకి రావన్నమాట.